గుడివాడలో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్ ఆదేశానుసారం ఘనంగా నిర్వహించారు. పట్టణ ప్రధాన కార్యదర్శి సాయిన రాజేష్, రూరల్ అధ్యక్షులు ఇంటూరి గజేంద్ర, టౌన్ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు, వీర మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని కేకును కట్ చేసి చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. చిరంజీవి ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలతో ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచారని, ఆయన మరిన్ని జన్మదినోత్సవాలు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా ఆరాధ్య జయ మా ఆరాధ్య దైవం పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బైవ జన్మదిన వేడుకలను మా జనసేన పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం జరిగింది. మరి మెగాస్టార్ చిరంజీవి గారి గురించి చెప్పాలంటే ఎన్ని పుస్తకాలు రాసినా చాలవని చెప్పాలి. ఆయన ఎన్నో శిఖరాలని అధిరోహించి ఎటువంటి సపోర్టు లేకుండా జీరోగా వచ్చి నేడు భారతదేశంలోనే అతి ముఖ్యమైన వ్యక్తుల్లో మెగాస్టార్ చిరంజీవి గారు ఒకరుగా కీర్తింపబడ్డారు. మరి మెగాస్టార్ చిరంజీవి గారు టూరిజం శాఖ మంత్రిగా కూడా చేయటం జరిగింది. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు చిత్ర పరిశ్రమలో లేని వారినే కానీ, అనారోగ్యం అనారోగ్యం బారిన పడిన వాళ్ళకే కానీ చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేకమైన సహాయం వారికి లక్షల రూపంలో అందించడం జరిగింది. చిరంజీవి గారు చేసే ఏ సాయమైనా కూడా చాలా గోప్యంగా ఉంచుతూ ఆయన ఎటువంటి కీర్తిని ఆయన ఆశించరు. ఎంత ఎదిగితే అంత ఒదిగుండాలనే వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. శత్రువుని సైతం ప్రేమించేటువంటి వ్యక్తి మా మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన కేవలం ఒకటే చెప్తారు ప్రతి ఒక్కరికి కూడా, మనం ఎదిగేటప్పుడు ఎంతో మంది మురుగుతూ ఉంటారు, అవన్నీ కూడా పట్టించుకోకుండా జీవితంలో మన విజయంతోనే మన శత్రువులకి సమాధానం చెప్పాలని చాటి చెప్పినటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. వారిని ప్రతి ఒక్క
గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఆయన మెగాస్టారు భారతదేశంలో ఎంతో మంది హీరోలు ఉన్నారు అన్ని భాషల్లో, కానీ ఆయన స్టైలే వేరు. ఎందుకంటే శత్రువుని కూడా చిరునవ్వుతో పలకరించే తత్వం ఎవరికి ఉండదు, అది మా అన్నయ్య సొంతం. అట్లాగే ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తత్వం ఆయన దగ్గరే అందరూ మేము కూడా నేర్చుకుంటున్నాము, నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే ఈరోజు యూత్లో కూడా మంచి వ్యక్తులుగా పెరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే మెగాస్టార్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, ఈ రోజుకి వచ్చి ఆయన ఇంట్లో కొన్ని లక్షల రూపాయలు రోజు శరణార్థులకి వెళ్తా ఉంటాయి. ఎవరు అడగకపోయినా సరే సినీ కళాకారులకి ఎవరికి ఇబ్బంది వచ్చినా నేనున్నాను అన్నయ్య నన్ను ఆదుకోవడంలో ముఖ్యులు. అట్లాగే భారతదేశంలో మన ప్రధానమంత్రి గారు కూడా చిరంజీవి గారిని
సుప్రీం హీరో మెగాస్టార్ పద్మ విభూషణుడు చిరంజీవి గారికి గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చిరంజీవి గారి గురించి మాట్లాడుకోవాలంటే ఆయన జీవితమే ఒక ఆదర్శప్రాయమైన జీవితం. ఎటువంటి కుటుంబ నేపథ్యం లేకుండా సినీ రంగంలో ప్రవేశించి ఈరోజు మకుటం లేని మహారాజుగా వెలుగొందుతున్నటువంటి వ్యక్తి చిరంజీవి గారు. చిరంజీవి గారి కీర్తి దశ దిశలా ఈరోజు వ్యాపించినటువంటి పరిస్థితి. పంతొమ్మిది వందల తొంభై దశకంలోనే ఈరోజు pan India stars, pan world stars అంటారు. కానీ పంతొమ్మిది వందల తొంభై దశకంలోనే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రపంచవ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి.